చిన్ని, ఇట్రా, నీకు కొన్ని చెప్తా. ఇది టీవీ. ఇది నేను రిపేర్ చేస్తా ఏదైనా ప్రాబ్లం ఉంటే. ఆ? దీనికి గ్యారంటీ ఉంది. ఒకవేళ నేను ఏదైనా ప్రాబ్లం చేసినా రిటర్న్ పెట్టచ్చు అనమాట మళ్ళీ. ఇటు వాళ్ళ ఇట్రా. ఇది కూలర్. ఇట్రా, ఈ పక్కన. ఇది దీనికి నేను రిపేర్ చేస్తా. ఏదన్నా ప్రాబ్లం వస్తే మళ్ళీ మన గ్యారంటీ ఉంది కాబట్టి రిటర్న్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది కూడా వాషింగ్ మిషన్ మూత పోయింది, అయినా రిపేర్ చేస్తే. ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి రిపేర్ చేయండి, గ్యారంటీ లేదు. ఇది దీనికి గ్యారంటీ లేదు. ఇక మనం ఒకవేళ పాడు రిపేర్ చేసినా వేస్ట్. ఇది వాటి రిటర్న్ కూడా తీసుకోదు. అంటే కొన్ని కొన్ని ఉంటాయి రిటర్న్ గ్యారంటీ లేని, రిటర్న్ ఇవ్వలేము అనమాట. అదే ఫ్రెండ్స్, మనం గ్యారంటీ ఉంది మనం చేసుకోవచ్చు. కొన్ని కొన్ని గ్యారంటీ ఉండవు, ఇంకా ఇది మనం రిటర్న్ ఇవ్వలేము. కొన్ని కొన్ని ఉంటాయి రిటర్న్ ఇవ్వలేని, గ్యారంటీ లేని ఉంటాయి కొన్ని కొన్ని. సో అదే చెప్తున్నా, చూసి తెచ్చుకోండి ఏదైనా.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏది ఇప్పుడు ఇది ఉంది, మన వాటర్ ఫిల్టర్ ఉంది, అది గ్యారంటీ లేదు, దాన్ని మనం రిటర్న్ ఇవ్వలేము. కానీ అది తెచ్చుకునేటప్పుడు మనం కొన్ని గ్యారంటీ వస్తువులని తెచ్చుకోవాలి. గ్యారంటీ లేని మనం తెచ్చుకుని వేస్ట్, వాటిని మనం బాగు చేయలేము, మనం బాగు చేయలేము, రిటర్న్ ఇవ్వలేము. అందుకే కొన్ని కొన్ని ఉంటాయి గ్యారంటీ లేని వస్తువులు. సో ఫ్రెండ్స్, మీరు కూడా వస్తువులు తెచ్చుకునేటప్పుడు కొన్ని చూసుకోండి, అవి గ్యారంటీ రిటర్న్ ఇవ్వలేని ఉంటాయి, అవి గ్యారంటీ రిటర్న్ ఇవ్వలేని ఉంటాయి. సో జాగ్రత్త చూసుకొని తెచ్చు.
తెలిసిపోయిందా?